Hi hello friends, welcome to our channel Sumalatha Ellakula.
మన వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు
like, share, comment and subscribe to our channel.
My name is Manasvi.
My name is Hasika.
Today video వచ్చేసి పోయినాం కదా, అందుకనే బొమ్మలు తెచ్చుకున్నాం అండ్ గాజులు కూడా తెచ్చుకున్నాం.
మేము జాతర చూపిస్తాయి చూడండి.
ఎక్కడికి వెళ్ళినా? ఏ జాతరకి వెళ్ళినా? ఏ జాతరకి వెళ్ళినా? ఆ? మేడారంలో ఏం జాతర జరుగుతుంది? ఏం జాతర? ఏం జాతర జరుగుతుంది అక్కడ? ఏ జేజ్ ఉంటుంది?
సమ్మక్క.
ఆ?
సారక్క జేజ.
సమ్మక్క సారక్క.
సమ్మక్క సారక్క.
నువ్వు అసలు జాతరకు బొమ్మల కోసం పోయినావా, జేజ కోసం పోయినావా? చెప్పు హసిక నువ్వు అయితే. ఆ? బొమ్మల కోసం పోయినావా? ఇవన్నీ బొమ్మలు ఎవరు కొనిచ్చారు?
Mummy daddy.
Mummy daddy.
సరే, ఎవరు ఫస్ట్ చూపిస్తారు? చూపించు.
ఇది పప్పి.
పప్.
దీనికి పేరు కూడా పెడతాం.
పేరు కూడా పెడతాం.
రెండు కుక్క బొమ్మలు.
అక్కడ ఎన్ని టెడ్డీస్ ఉన్నాయి. అక్కడ కూడా ఉంటాయి చూడండి టెడ్డీస్. ఇటు అసలు వెళ్ళిన ప్రతిసారి ఈ బొమ్మల్ని సర్దిన ప్రతిసారి ఇక బొమ్మలు కొనద్దు అనుకుంటాం. కాకపోతే ఇగో జాతరకి వెళ్తే కథ ఇట్లుంటుంది. వెళ్ళేటప్పుడు ఎవరైనా ఒకరు డబ్బులు ఇస్తారు కదా, అమ్మమ్మనో నానమ్మనో తాతయ్యనో ఎవరో, ఆ డబ్బులన్నీ మాయే కదా కొనుక్కుంటామంటారు. ఇగో ఇట్లుంటుంది అన్నట్టు కథ తర్వాత. సో వాళ్ళకి ఇచ్చిన 500 వరకు కొనుక్కుందాం అనుకుంటారు. లిమిట్ క్రాస్ అయింది హసికది, లిమిట్లోనే మేబీ ఉండొచ్చేమో, అది చూద్దాం. సో ఈ పప్పి అంట.
దీని పేరు చిట్టి అంట.
చూపించు, మంచిగా చూపించు, మంచిగా చూపించు. 100 రూపీస్. ఇలాంటి పిల్లోసు, రెడ్ కలర్ పిల్లోసు, ఇలాంటివి రెడ్ కలర్స్, ఆల్ ఐటమ్స్ దాదాపు 100.
చిట్టి.
ఇవి అయితే ప్రతి జాతరలో వస్తాయి అన్నమాట మా ఇంటికి. కిచెన్ సెట్, డిమార్ట్ సెట్ ఒక. ఇప్పుడు దీంట్లో ఏం ఎక్స్ట్రా ఉంది?
గది డిమార్ట్ పోయేది. ఓపెన్.
ఆ ట్రాలీ ఒకటి ఎక్స్ట్రా, దాన్ని కూడా 100 రూపీసే కదా హసిక?
ఇది పియానో.
పియానో.
వెనకాల స్టిక్స్ వచ్చినాయి, చూపిస్తాను.
స్టిక్ వచ్చినాయి, మనం చూడలే ఇంతకీ.
ఇగో ఇక్కడ స్టిక్స్ వస్తాయి. ఇక్కడ తీసుకొని ఇక్కడ చూడు, ఇదేమో చేత్తో వస్తే వస్తాయి.
నెక్స్ట్.
లడ్డు అయితే 4 బొమ్మలు అనుకున్నాను ఫ్రెండ్స్, నేను 3.
ఇదిగో ఇది మా కిచెన్ సెట్.
కిచెన్
ఇక్కడ ఇదేంటిది?
ట్రాలీ.
ట్రాలీ ఉంటుంది, డిమార్ట్లో దొరుకుతుంది ఎక్స్ట్రా మంచిగా. ఇదేమో
డిమార్ట్లో దొరుకుతుంది ఎక్స్ట్రా మంచిగా. డిమార్ట్లో ఉంటుందా అను?
డిమార్ట్లో
డిమార్ట్లో ఉంటుంది.
ఇది ఇది స్పూన్స్, ఇది చాక్, ఇది చాక్స్ కోసం కూరగాయలు పెట్టుకొని చాక్స్ కొయ్యాలి. ఇదేమో ఓపెన్ చేస్తా, ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. చేసేద్దాం.
అది నోట్లో పడేసుకున్నాం.
అవును.
తొందరగానే తొందరగా ఓపెన్.
ఓపెన్.
ఓ పిన్స్ పడతాయి ఇక్కడ కింద దీంట్లో.
సో అంతసేపు నీ బొమ్మలన్నీ బిసి బొమ్మల కోసమే మేము సగం పెట్టేసినాం అనుకుంటా జీవితం. జస్ట్ ఇవి కొన్ని మాత్రమే. ఆ రూమ్లో మొత్తం 2 డబ్బాలు నిండి ఉన్నాయి. ఆడ
ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ సైకిల్ బయట ఉంది.
ఇగో ఇట్లుంటుంది కార్లు. కానీ నువ్వు ఎంతసేపు ఓపెన్ చేస్తావు, వీడియో బోర్గా ఉంది.
అరే ఎత్తలేదు.
కూర్చో లడ్డు.
దీని తోటి పెట్టవా? రెండు తోటి ఇట్లా ఇట్లా అనాలి.
స్టిక్స్
ఇక్కడ పెట్టచ్చా?
ఇంకా నెక్స్ట్ ఇక పెట్టు, నీది అయిపోతే నేను అక్క ఇది తీసుకుంటా ఇంకా వీడియో. ఇగో ఈ స్టడీ టేబుల్ కూడా ఇలాంటి టేబుల్ కోసం అగో ఇక్కడ కొంచెం డ్యామేజ్ వచ్చింది ఆల్రెడీ. 250 కాదు 300, 700 చెప్పిర్రు, 300కి ఇస్తే 2 తీసేసుకున్నాం అనమాట. సో ఈమెనేమో ఇలాంటి టేబుల్ తీసుకుంది లడ్డు పాప. సో ఈమె డబ్బులు అన్నీ వచ్చేసి అయితే ఎన్ని అయినాయో చూద్దాం. నువ్వు అది ఓపెన్ చేసుకో అంతసేపు. ఇక దీనికి ఒక 100 రూపీస్, దీనికి ఒక 100 రూపీస్, 200 plus 100 300 plus
300
మిమ్మల్ని కోసేస్తాను మేడం.
100 400, 400 plus 300 700, 700 ప్లస్ ఇగో ఇది 30 రూపీస్.
madam కోసేస్తా మిమ్మల్ని. ఆంటీ
ఇగో చిన్న పాప అందుకోసం ఇగో ఇలాంటిది కొనుక్కుంది ఇంకా మేడం.
ఇంజక్షన్ వేసుకునే 30.
730 రూపీస్ అయింది టోటల్. 730 అయిపోయింది అనమాట. 100 100 100 అన్నీ 100. ఇగో ఇది ఒక చిన్న బొమ్మ 30 రూపీస్, ఇగో ఇది ఒకటి 300. ఇవన్నిటితోనే ఒక 1 వీక్ ఆడుతుంది. 1 వీక్ తర్వాత ఏమవుతుంది అంటే ఈ బొమ్మలన్నీ మళ్ళీ ఆ సెల్ఫ్లలోకి వెళ్ళిపోతాయి, అక్కడ ఉన్నాయి అక్కడ వెళ్ళిపోతాయి అంతే. నెక్స్ట్ మహాలక్ష్మి అయితే అన్నీ పిచ్చి పిచ్చి కొనుక్కుంటారు అనమాట.
నేను ఓపెన్
స్కూల్కు అయినట్టు ఫీల్ అవుతుంది అనమాట జాతర అయితే. నేను వద్దని చెప్పినా కూడా ఇగో ఇదేంటి మిక్కీ మౌస్
డాడ్ వదిలేడు, ఇష్టమైనవి తీసుకోమంటాడు.
డాడీ వదిలేసిండంట, ఇష్టమైనవి తీసుకోమన్నాడు, సో అందుకే తీసుకుంది. ఇగో ఇదొకటి 100 రూపీస్. ఇగో ఈ బొమ్మ ఒకటి 100 రూపీస్. ఇవి అయితే ఇదైతే ఎందుకు కొనుక్కుందాం, ఈమె కన్నా ఇలాంటివి వస్తాయి అన్నమాట. ఇలాంటిది ఆల్రెడీ ఉండే మన ఇంట్లో, మనం పోయింది.
మమ్మీ
కానీ అది ఇక్కడ వేయింది
సౌండ్ వస్తుంది. ఇది వచ్చేసి 30 రూపీస్, ఇది 100, ఇది 100. ఇక మనో బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి 100 రూపీస్. ఇగో ఈ study table 300. Okay, 3 4 300 plus 100 400 plus 100 500 plus 100 600 plus 30 630 ఈమది, 730 ఈమది. సో ఓపెన్ చేసేసి పెట్టేస్తుంది. ఇక నైట్ వరకు ఈ ఆటనే ఆడుతుంది. ఒక 2-3 డేస్ కూడా ఈ బొమ్మలు వేరే వాళ్ళకి ఇస్తానా అని చెప్పినా కూడా మంచిగా అన్నం తింటుంది అనమాట. టిఫిన్ చేస్తుంది, హోంవర్క్స్ కూడా చేస్తుంది. కాకపోతే ఇంత బిల్లు వేయాలన్నా వీళ్ళకు. ఇప్పుడు జాతరలు కాబట్టి దాదాపు అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు వీళ్ళందరూ తెచ్చిన బొమ్మలు కూడా ఇంకా ఎక్స్ట్రాస్ అయిపోతాయి. ఇందులో ఇంకా చాలా బొమ్మలు యాడ్ అయిపోతాయి కదా. మనం ఏం బొమ్మ ఎక్స్ట్రాగా ఉంది ప్రజెంట్ నీకు?
నాకు మా అక్క వాళ్ళు అది టెలిఫోన్ కొన్నారు, డాక్టర్.
నీకు లడ్డు?
డాక్టర్ సెట్.
ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు వెళ్ళిర్రు జాతరకి, మళ్ళీ అమ్మమ్మ వాళ్ళు తెస్తారు. ఇలా ఈ బొమ్మలన్నీ ఏం చేస్తారో ఏమో, ఉన్న బొమ్మలే పడేయాలనిపిస్తుంది వన్స్ టైము. ఇక చూడండి ఇప్పుడు ఇట్లా ఉంటుంది ఇలా కథ. ఇక ఆడుతూనే ఉంటారు. నిన్నటి నుంచి ఓపెన్ ఓపెన్ అని అంటే నేను ఓపెన్ చేయలేదన్నమాట. ఇంటికి వచ్చినాక తప్పదు కదా, స్కూల్కి వెళ్ళి వచ్చారు పాపం. మేము ట్యూస్డే నైట్ బయలుదేరి వెడ్నెస్డే మొక్కులు పెట్టేసుకొని వెనస్డే నైట్ రిటర్న్ అయిపోతే 10:30 కల్లా రీచ్ అయిపోయినాం.
ఇది కొత్తగా
థర్స్డే రోజు స్కూల్కి వెళ్ళిర్రు, వచ్చిన తర్వాత ఓపెన్ చేసేసుకుంటారు అనమాట. ఇలాంటి అట్రాక్టివ్ కోసం అయితే ఇగో లడ్డు పాప కొనుక్కుంటుంది. So end the video, end.
And
So ఇది ఫ్రెండ్స్
సో ఇది ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, ఇంకా ఇది చూపియండి ఫ్రెండ్స్.
చూపించిన ఫ్రెండ్స్,
ఇది ఇంకా గాజులు.
చూపించిన.
లడ్డుకైతే చాలా నచ్చినాయంట గాజులు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే.
లైక్, ఒక లైక్ ఇవ్వండి.
Thank you, bye bye.
Thank you, bye bye.
Bye bye.
ఒక Like ఇవ్వండి.
ఒక లైక్ అండి ఫ్రెండ్స్.
ఎవరు బొమ్మలు మంచిగా ఉన్నాయో కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇద్దరు మాట ఇద్దరు కావాలి.